Good afternoon DSC friends, welcome to Radhika DSC classes. చూడండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేశారనుకోండి ఇంకొంతమంది చూస్తారు. టెక్స్ట్ బుక్, academy బుక్స్ లేని వాళ్ళు చాలా బాధపడుతున్నారు కాబట్టి academy బుక్స్ నుంచి నేనైతే బిట్స్ రెడీ చేస్తున్నాను. చాలా ఇంపార్టెంట్, మనం కన్ఫ్యూజ్ అయ్యే పార్ట్ నుంచి నేనైతే బిట్స్ రెడీ చేస్తున్నాను. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి సిలబస్ షీట్ తీసుకుంటే ఇక్కడ చూడండి, సైకాలజీ నుంచి అసెస్మెంట్ ఆఫ్ పర్సనాలిటీ అంటే మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు. ఈ అంచనా వేసే పద్ధతులు చాలా ఉన్నాయి కదా. ఈ పద్ధతుల నుంచి మనకి ఎప్పుడు బిట్ ఎప్పుడు టెట్లో వచ్చింది ఆల్రెడీ, మనకి డిఎస్సిలో ప్రీవియస్ బిట్స్లో చాలా ఉన్నాయి. మనం కన్ఫ్యూజ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో నేను ఈరోజైతే ఈ టాపిక్ తీసుకున్నాను, మూర్తిమత్వ అంచనా పద్ధతులు. ఓకేనా? తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఇది వచ్చి తెలుసు కదా, మనది ఏపీ రిలీజ్ చేసిన బుక్, ప్లస్ ఇది old psychology book. Old is gold అంటారు కదా, 100% కరెక్ట్. ఎందుకంటే 90% ఈ బుక్ ఉన్నా మీకు మొత్తం కవర్ అయిపోద్ది. అసలు 5 మార్క్స్కి వచ్చే డిఎస్సిలో మొత్తం ఈ బుక్ ఉంటే కవర్ అయిపోద్ది. లేని వాళ్ళు ఏమి ఇది లేదు, న్యూ బుక్ లేదని కంగారు పడక్కర్లేదు. ఓల్డ్ బుక్ ఉన్నా తీసుకోండి, దొరుకుతాయి, తీసుకోండి. ఓకేనా? నేనైతే ఒక 15 బిట్స్ చాలా ఇంపార్టెంట్ ఈ 2 బుక్స్ నుంచి నేను గ్యాదర్ చేసి నేను అయితే రెడీ చేసిన బిట్స్ మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో మీరు అంచనా వేసుకోండి. ఓకేనా? మొత్తం టాపిక్స్ నుంచి నేనైతే బిట్స్ రెడీ చేశాను. చూడండి, టాపిక్లోకి వద్దాం. మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు, విధానాలు, అసెస్మెంట్ ఆఫ్ పర్సనాలిటీ. ఇంపార్టెంట్ అని ఎందుకు పెట్టానంటే మనం కన్ఫ్యూజ్ అవడానికి చాలా అవకాశం ఉంటుంది, కన్ఫ్యూజ్ అయిపోతాం కూడా. అందుకనే 1కి 2 సార్లు ఈ పద్ధతులు మనం మీకు కానీ టెక్స్ట్ బుక్ ఉందనుకోండి, లైన్ టు లైన్ చదివేసేయండి, లైన్ టు లైన్ చదివేయండి. నేను రెడీ చేశాను అన్నమాట బుక్. కొన్ని ప్రీవియస్ బిట్ పేపర్స్ తీసుకుని నేనైతే కొన్ని బిట్స్ చూసి రెడీ చేశాను. అంటే అవన్నీ వెతికి మీకు చూపించడం కంటే నేను నోట్స్ రాశాను అనుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. మీరు చదివిన వాళ్ళు అసలు ఎన్నైతే మీ మార్క్స్ మీరు గెస్ చేశారో, ఎన్ని మీరు గెస్ చేశారో, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతులు ఎన్ని రకాలుగా వర్గీకరించారు? ఓకే, ఆన్సర్ మీరైతే కమెంట్ చేసి చెప్పండి. 1 2 3 4. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో వ్యక్తి ప్రధాన పద్ధతి ఏది? మూర్తిమత్వ శోధిక, జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర, శోధన సూచిక. ఓకే, టిఏటి అనేది ఏ పద్ధతి? టిఏటి అనేది ఏ పద్ధతి?
వ్యక్తి ప్రధాన పద్ధతి, ప్రక్షేపక పద్ధతి, విషయగత పద్ధతి, ప్రణాళిక పద్ధతి. ఈ ఫోరిట్లో ఆన్సర్ మీరు చేయండి. ఓకే, విషయ సేకరణ చేసే వ్యక్తి పాక్షిక ధోరణి కనపరచకపోవటం అనేది, ఓకేనా, ఏ పద్ధతిలో సంభవిస్తుంది? డైరెక్ట్గా ఉన్నదే పాయింట్, నేనైతే మార్చలేదు. మనకు అలాగే ఇస్తాడు, మనం కన్ఫ్యూజ్ అవ్వటానికి మనల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. విషయ సేకరణ చేసే వ్యక్తి పాక్షిక ధోరణి కనపరచకపోవటం అనేది ఏ పద్ధతిలో సంభవించవచ్చు? వ్యక్తి ప్రధాన పద్ధతి, ప్రక్షేపక పద్ధతి, విషయగత పద్ధతి, వ్యక్తి అధ్యయనం. ఓకే, నెక్స్ట్, ప్రశ్నలు తయారు చేసుకుని వ్యక్తి నుంచి జవాబులు రాబట్టి మూర్తిమత్వాన్ని అంచనా వేసే పద్ధతి ఈ క్రింది వాటిలో ఏంటి? వ్యక్తి అధ్యయనం, వ్యక్తి చరిత్ర, వ్యక్తి అధ్యయనం, పరిపృచ్ఛ. పరిపృచ్ఛ అంటే ఇంటర్వ్యూ తెలిసిందే కదా. వ్యక్తి అధ్యయనం స్వీయ చరిత్ర, వ్యక్తి అధ్యయనం ప్రశ్నావళి. చూసారా, అన్నీ మనం చూస్తాం ఒకేసారి, అంటే నేను కూడా కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా ఇచ్చాను అనమాట. మూర్తిమత్వ అంచనాలో తరచూ వాడే పద్ధతి ముఖ్యమైనది. తరచూ అంటే ఎక్కువగా వాడతాం అనమాట. అండ్ ఇంపార్టెంట్ కూడా ఏది? పరిపృచ్ఛ, ప్రశ్నావళి, స్వీయ చరిత్ర, ప్రశ్నల శోధిక. MMPI దీనిలో ఉన్న అంశాలు ఎన్ని? 500, 520నా, 515నా, 517నా? యథార్థమైన విషయాలు ఉన్నవి ఉన్నట్లు చూపించేది, ప్రకటించేది వ్యక్తి అధ్యయనంలోనా, ప్రశ్నావళిలోనా, మూర్తిమత్వ శోధికలు, పరిపృచ్ఛ. ఫ్రెండ్స్ చూడండి, మీరు కానీ 10 అబవ్ చేశారనుకోండి, ఆన్సర్స్ చేశారనుకోండి, మీరు బాగా ప్రిపేర్ అవుతున్నట్టే. ఒకవేళ 6, 7 అలా వచ్చినా సరే నిరుత్సాహపడకండి, ఇంకొంత ఎక్కువ టైం ఈ టాపిక్ చదవటానికి ట్రై చేయండి టెక్స్ట్ బుక్ ఉన్నవాళ్ళు. ఒకవేళ లేకపోతే మాకు ఈ టెక్స్ట్ బుక్ లేదు మేడం, మీరు మాకు టెక్స్ట్ బుక్ నుంచి ఒకసారి చూపించి కంటెంట్ చూపించండి, రీడింగ్ చేద్దామంటే నేను గ్యారంటీగా చేస్తాను. ఓకేనా? నాకు కమెంట్ చేసి చెప్తే నేను తప్పకుండా చేస్తాను, ఎందుకంటే అందరికీ ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి. ఓకే, ఆధారం లేని ఊహలు ఆలోచనలను ఏమంటారు? ఆధారం లేని ఊహలు కానీ ఆలోచనలు కానీ ఏమంటారు? కొంతమంది ప్రతిదానికి భయపడుతూ ఉంటారు కదా, అంటే ఆధారం లేదు, అమ్మో అసలు మనకి DSC పెట్టరేమో, దీనికి ఆధారం ఉందా? లేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. మనకి ఇలాంటిదే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్. దాన్ని ఏమంటారు? సైకోపతిక్ విచలనం అంటారా, అల్పోన్మాదం అంటారా, ఉద్రేకం అంటారా, స్కిజోఫ్రీనియా అంటారా? ఓకే, నెక్స్ట్, మూర్తిమత్వ లక్షణం ఏ స్థాయిలో ఉందో తెలియపరిచేది ఈ క్రింది వాటిలో ఏంటి? మూర్తిమత్వ లక్షణం ఏ స్థాయిలో ఉందో తెలియజేసేది నిర్ధారణ మాపని, శోధన సూచిక, సాంఘిక మితి, సన్నివేశ పరిశీలన.
నిర్ధారణ మాపనలో బిందువులు సంఖ్యలు అంటే అక్కడ బిందువులు ఉంటాయి, అంటే వాటి రూపం ఎలా ఉంటుందని, సరి సంఖ్యలో ఉంటుందా, బేసి సంఖ్యలో ఉంటుందా, లేకపోతే సరి సంఖ్యలు బేసి సంఖ్యలు రెండింటిలోనూ ఉంటుందా, అసలు మామూలుగా ఉంటాయా, అంటే అది ఏం కాకుండా పైవేవి కావన్నారు. నెక్స్ట్, పూర్వం ఏర్పడిన అభిప్రాయాన్ని దృష్టిలో ఉంచుకుని వ్యక్తి గురించి మాపనం చేసినట్లయితే దాన్ని ఏమంటారు? పూర్వం ఏర్పడిన అభిప్రాయాన్ని దృష్టిలో ఉంచుకుని వ్యక్తి గురించి మాపనం చేసిన పూర్వం అంటే అతను ఒక దొంగతనం కానీ ఏదైనా అవమానపడిన సంఘటన కానీ ఉందనుకోండి, ఆ అభిప్రాయాన్ని మనం దృష్టిలో ఉంచుకుని అతని గురించి మాపనం చేస్తే ఏమంటారు? కేంద్రీయ ప్రవృత్తి దోషం అంటారా, పరివేశ ప్రభావం అంటారా, ఔదార్య దోషం అంటారా, అభిప్రాయ దోష ప్రభావం అంటారా? నెక్స్ట్, వ్యక్తిని చూడటంతోనే ఒక నిర్ణయానికి రావటం. కొంతమంది నేను చూసిన వెంటనే కనిపెట్టేశాను, అతని మనసు ఏంటో తెలుసు, ఆ అమ్మాయిని చూసిన వెంటనే నేను బాగా చదువుతుందా లేదో కనిపెట్టాను అంటే చూసిన వెంటనే ఒక అభిప్రాయానికి వస్తారు కదా, దాన్ని ఏమంటారు? కేంద్రీయ స్వభావ దోషం, హాలో ప్రభావం, పరివేశ ప్రభావం, ఔదార్య ప్రభావ దోషం. ఆన్సర్ చేయండి. ఇతర వ్యక్తులకు ఆపాదించడం జరిగే రక్షణ తంత్రాన్ని ఏమంటారు? ఇతర వ్యక్తులకు ఆపాదించడం జరిగే రక్షణ తంత్రం అంటే మనం చేసిన తప్పును ఇతరుల మీదకు రుద్దడం అనమాట. ఓకేనా? విస్థాపనం అంటారా, హేతుకీకరణం అంటారా, ప్రక్షేపణం అంటారా, తదాత్మీకరణం అంటారా? నెక్స్ట్, TAT దీన్ని రూపొందించింది ఎవరు? బెర్నార్డా, Murray Morgan, Pinel, Clifford Beers. Clifford Beers. చూసారు ఫ్రెండ్స్, నేనైతే ఈ 15 బిట్స్ రెడీ చేయడానికైతే ఈ 2 బుక్స్ నుంచి నేను రెడీ చేశాను. చాలా ఇంపార్టెంటు. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. ఒకసారి దూరం నుంచి తీస్తున్నాను. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటికి ఆన్సర్స్ అయితే పెట్టండి. ఓకేనా? చాలా ఇంపార్టెంటు. ఆన్సర్స్ చేస్తారనుకుంటున్నాను. ఓకే, మీకు ఆన్సర్స్ రివీల్ చేస్తాను, ఎందుకంటే మీరు టెన్షన్ పడతారు కదా. ఆల్రెడీ నేను 20 చేద్దాం అనుకున్నాను, టైం తక్కువగా ఉంది కాబట్టి నేనైతే 15 వరకు చేశాను. ఓకే చూడండి, 1 3 2 3 3 2, ఫోర్త్ది 1 and 4, ఇక్కడికి వచ్చి 13th 2 and 3. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఎంకరేజ్గా ఉంటుంది. షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.